ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు రాజస్థాన్లోని అజ్మీర్ జిల్లాలోని సావర్ పోలీస్ స్టేషన్ కి ఓ ఫోన్ కాల్ వచ్చింది. జస్వంత్పురా గ్రామ శివార్లలో బనాస్ నదిలో గుర్తు తెలియని వ్యక్తి తల కాలిపోయి ఉంది, తల మాత్రమే ఉంది. అలాగే గ్రామంలోని బజరంగ్ అనే వ్యక్తికి చెందిన పొలం బావిలో తల లేకుండా బాడీ ఉంది. ఈ రెండింటికి కాస్త దూరంలో ఓ కల్వర్టు దగ్గర రక్తపు మరకలు పడి ఉన్న బట్టలు కూడా ఉన్నాయి అని ఫోన్ చేసి చెప్పాడు. పోలీసులు ఆ ఫోన్ చేసిన వ్యక్తి అడ్రస్ పేరు అడిగేలోపు కాల్ డిస్కనెక్ట్ అయిపోయింది. ఇక అప్పటి సావర్ ఎస్హెచ్ఓ సురేంద్ర సింగ్ వెంటనే తన టీంతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎండిపోయిన నది ఒడ్డున ఉన్న స్తంభం నంబర్ పదకొండు వద్ద కాలిపోయిన తల కనిపించింది. అలాగే రక్తంతో తడిసిన ఓ సంచితో పాటు మరో ప్లాస్టిక్ సంచి కూడా ఉంది. అలాగే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అవన్నీ కూడా రక్తంతో తడిసి ముద్దయి ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఎవిడెన్స్ గా కలెక్ట్ చేసుకున్నారు పోలీసులు. ఆ తర్వాత బావిలో ఉన్న బాడీని బయటకు తీయగా అది పూర్తిగా నగ్నంగా అనేక చోట్ల కాలిపోయి మరీ ఉంది. తల తెగిపోయి పేగులు బయటకు వచ్చి శరీరం అంతా పురుగులు పట్టి దుర్వాసన వస్తూ ఉంది. ఆ డెడ్ బాడీని బయటకు తీయగానే ఆ బ్యాడ్ స్మెల్ కు అక్కడున్న వాళ్ళంతా కూడా పారిపోయారు. బాడీని చూసి పోలీసులు ఒకటే అంచనాకొచ్చారు. వారికి క్లియర్ గా అర్థమైపోయింది, ఎక్కడో ఓ వ్యక్తిని దారుణంగా చంపేసి తలను ఓ చోట మొండాన్ని వేరే చోట పడేశారు అని. కానీ ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో మాత్రం తెలియదు, ఎందుకంటే అస్సలు గుర్తుపట్టలేకుండా ఉంది బాడీ. కానీ పోలీసులకు తప్పదు కదా, ఆ బాడీని పోస్ట్ మార్టం పంపించారు. అంతకుమించి పోలీసులకి ఒక్క క్లూ కూడా దొరకలేదు. అయితే సరిగ్గా నాలుగు రోజులకి ఆ బాడీకి చెందిన పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ లో ఓ ఇంట్రెస్టింగ్ లీడ్ దొరికింది. చనిపోయిన వ్యక్తి ఎడమ కన్ను కింద ఆపరేషన్ చేసిన స్టీల్ వైర్ ఉందని తెలిసింది. దీన్ని బట్టి చనిపోయిన వ్యక్తికి గతంలో కంటికి సంబంధించిన ఆపరేషన్ ఏదో జరుగుండాలి. అదే ఇప్పుడు మనకి పెద్ద క్లూ అనుకున్నారు. నిజంగానే ఆ స్టీల్ వైర్ పై ఓ నంబర్ ఉంది. అదే ఇప్పుడు పోలీసులకి క్లూగా మారింది. ఆ నంబర్ ఆధారంగా పోలీసులు ఎంక్వైరీ మొదలు పెట్టారు. అయితే పోలీసులు ఎవరో తెలుసుకునేందుకు ఆ స్టీల్ వైర్ సహా నంబర్ సహా పేపర్లో ఓ ఆర్టికల్ వేయించారు. ఈ వ్యక్తి మీకు తెలిస్తే ఖచ్చితంగా పోలీసులను సంప్రదించండి అని పేపర్లో ఓ ఆర్టికల్ రాయించారు. అలాగే అప్పటి వరకు ఉన్న మిస్సింగ్ కేసులపై కూడా ఓ కన్నేశారు. ఆ విచారణలో డాక్టర్ సాహాని కలిశారు పోలీసులు. ఎందుకంటే ఆ ఆపరేషన్ చేసింది డాక్టర్ సాహా. దేశంలోనే ఇలాంటి రకమైన స్టీల్ వైర్ ను అమర్చి ఆపరేషన్లు చేసే ఏకైక డాక్టర్ తానేనని డాక్టర్ సాహా పోలీసులకు చెప్పాడు. ఇప్పటి వరకు అతను రాజస్థాన్ లో అలాంటి శస్త్రచికిత్సలు ముగ్గురికి మాత్రమే చేశాడు డాక్టర్ సాహా. ఆ మాట వినగానే పోలీసులకి కాస్త సంతోషం వేసింది. ఎందుకంటే ఆ ముగ్గురిలోనే ఖచ్చితంగా చనిపోయిన వ్యక్తి ఉంటాడు అని ఆ ముగ్గురి డీటెయిల్స్ తీసుకున్నారు. నిజంగానే అందులో ఇద్దరు బ్రతికి ఉన్నారు, మరో వ్యక్తి బ్రతికి లేడు. అతని పేరే భవానీ శంకర్. సో భవానీ శంకర్ చనిపోయాడు. మరి ఎవరు చంపారు, ఎందుకు చంపారు, అసలు ఎవరి భవానీ శంకర్? భవానీ శంకర్ కిషన్ గఢ్ నగరంలో ఓ పెద్ద పాలరాయి వ్యాపారి. కిషన్ గఢ్ లోనే ఉండే భవానీ శంకర్ తన తల్లిదండ్రులకు దూరంగా భార్య పిల్లలతో వేరుగా ఉంటున్నాడు. కానీ ప్రతి వారం తప్పకుండా తల్లిదండ్రులను చూడటానికి వెళ్లేవాడు. అతను అక్కడికి వెళ్ళిన ప్రతిసారి ఇంట్లో భార్య నిధి గొడవ పడేది.
అయినా సరే భవానీ శంకర్ మాత్రం తన తల్లిదండ్రులను చూడటానికి ఖచ్చితంగా వెళ్తూనే ఉండేవాడు. అయితే రెండు వారాల నుంచి తన తల్లిదండ్రులను చూడటానికి ఈ భవానీ శంకర్ వెళ్లడం లేదు. తండ్రి కూడా ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఫోన్ చేస్తేనేమో కలవడం లేదు. అలానే భార్య నిధికి కాల్ చేసే ధైర్యం లేదు. కానీ ఈ భవానీ శంకర్ గోడౌన్ లో తెలిసిన వారు చాలా మందే ఉన్నారు. వారికి ఫోన్ చేసి అడిగాడు భవానీ శంకర్ తండ్రి దుర్గా ప్రసాద్. అయితే అక్కడున్న వారు ఇంకా షాక్ ఇచ్చారు. భవానీ శంకర్ గత పది రోజుల నుండి గోడౌన్ కూడా రావడం లేదట. కేవలం అతని భార్య మాత్రమే వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చారు. అలా అని భార్య నిధిని ఫోన్ చేసి ఎందుకు ఏమిటి అని అడిగే సాహసం మాత్రం చేయలేడు దుర్గా ప్రసాద్. ఏం చేయాలో తెలియక కొడుకు కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే ఈలోపే మరో షాకింగ్ విషయం దుర్గా ప్రసాద్ కి తెలిసింది. ఓ రోజు దుర్గా ప్రసాద్ పేపర్ చదువుతూ ఉండగా సావర్ పోలీసులు ఎడమ కన్ను కింద ఉక్కుతీగతో కాలిపోయిన ఓ వ్యక్తి తలని కనుగొన్నారు. మృతుడి కుడి మణికట్టుకు ఓ కాటన్ దారం కూడా కట్టబడి ఉంది. ఎవరికైనా తెలిస్తే పోలీసులను కాంటాక్ట్ అవ్వండి అన్న నోటీస్ చూశాడు. అంతే, ఒక్కసారిగా దుర్గా ప్రసాద్ కి కాళ్ళు చేతులు వనకడం మొదలయ్యాయి. ఎందుకంటే తన కొడుకు భవానీ శంకర్ ఎడమ కన్ను కింద కూడా ఇలాగే ఉక్కుతీగ ఉంటుంది. అనుకోకుండా ఓ రోజు యాక్సిడెంట్ లో తీవ్రంగా గాయపడ్డ భవానీ శంకర్ కు ఢిల్లీలోని సర్గంగారాం ఆసుపత్రిలో ఆపరేషన్ చేసి దీన్ని పెట్టడం జరిగింది. అయితే పోలీసులకు దొరికిన కాలిపోయిన తల తన కొడుకుది కాకూడదని మనస్సులోనే అందరి దేవుళ్ళకి దండం పెట్టుకున్నాడు దుర్గా ప్రసాద్. వెంటనే తన మరో కొడుకులకి అలాగే అల్లుడికి కూడా ఫోన్ చేసి మరీ చెప్పాడు, మీరేం కంగారు పడకండి, కావాలంటే మనమే పోలీసులను కనుక్కుందామన్నారు. కొడుకు మీద ప్రేమతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా దుర్గా ప్రసాద్ కొడుకులతో అల్లుడితో కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాడు. అలాగే వెళుతూ వెళుతూ నిధి శర్మ కూడా ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. నిధి శర్మ మీతో కలిసి రాను, నేను సపరేట్ గా వస్తానని చెప్పింది. నిజంగానే వాళ్ళు వెళ్లేసరికి అక్కడ నిధి శర్మ ఉంది. స్టేషన్ కి వెళ్ళాక దుర్గా ప్రసాద్ తన కుమారుడు భవానీ శంకర్ గత ఎనిమిది రోజులుగా కనిపించడం లేదని పోలీసులకు చెప్పాడు. అయితే అప్పటికే వారికి దొరికిన బాడీ కుళ్ళిపోయి ఉండడంతో మృతదేహాన్ని దహనం చేసేశారు. కానీ వారి వద్ద ఉన్న బట్టలు, వస్తువులను చూపించారు. పోలీసులు రక్తంతో తడిచిన బట్టల సంచిని అలాగే వస్తువులను చూపించగానే నిధి గుర్తుపట్టింది. ఇవి తన భర్తవే అని చెప్పి రోధించింది. దుర్గా ప్రసాద్ కూడా తన కొడుకు చనిపోయాడని తెలియగానే తట్టుకోలేకపోయాడు. అయితే ఇక్కడే ఎస్హెచ్ఓ సురేంద్ర సింగ్ కి నిధి ప్రవర్తనపై కాస్త వింతగా అనిపించింది. కానీ ఆమెను అనుమానించడానికి ఎటువంటి ప్రూఫ్స్ మాత్రం లేవు. మొత్తానికి వారు పోలీస్ స్టేషన్ కి వెళ్లడంతో చనిపోయింది తమ వ్యక్తేనని వారు కన్ఫర్మ్ చేసుకున్నారు. మరైతే చంపింది ఎవరు? పోలీసులకు మాత్రం నిధి మీద అనుమానం కలిగింది. ఎందుకంటే దుర్గా ప్రసాద్ భవానీ శంకర్ కి అలాగే నిధికి మధ్య జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్పారు. నిధికి భర్తపై అనుమానం ఎక్కువ, అత్తమామలను దూరం పెట్టేలా చేసింది. వారితో మాట్లాడినా కూడా ఊరుకునేది కాదు. కానీ చంపేంత ధైర్యం అవసరం ఉందా అంటే మాత్రం తెలియదు. దుర్గా ప్రసాద్ చెప్పిన చిన్న చిన్న ఆధారాలతో నిధిని విచారణకు పిలిపించారు. మొదట తన అత్తమామలే చంపారని చెప్పడం మొదలుపెట్టింది. ఏమడిగినా అటు తిప్పి ఇటు తిప్పి అత్తమామలపైనే అలిగేషన్స్ చేస్తూ ఉంది. ఇలా కాదని నిధి కాల్ డేటా తీసి ఆమె ముందు పెట్టారు. ఆమె డ్రైవర్ని పిలిపించారు. వాణ్ణి చడామడా వాయించేశారు. ఒక్క దెబ్బకి నిధి నోరు విప్పింది. నిధి ఆమె డ్రైవర్ భవానీ శంకర్ ఫ్రెండ్ అయిన అశోక్ వైష్ణవ్ తో కలిసి తన భర్తను వారి సొంత ఇంట్లోనే హత్య చేసినట్లు పోలీసులకు చెప్పింది నిధి. మొదట భవానీ శంకర్ కి జ్యూస్ లో నిద్రమాత్రలు కల్పించింది. మత్తులోకి జారుకోగానే భర్తను తల మీద డంబులతో కొట్టి చంపేసింది. ఆ తర్వాత గొడ్డలతో భవానీ శంకర్ మొండాన్ని తలని వేరు చేశారు. ఆ వెంటనే బాడీని కాల్చేద్దామనుకున్నారు. అలాగే చేశారు. కానీ బాడీ పూర్తిగా కాలిపోలేదు. ఈలోపు స్మెల్ వచ్చేస్తూ ఉంది. అందుకని మధ్యలోనే ఆపేశారు. ఇక భవానీ శంకర్ తలను టెర్రస్ పైకి తీసుకెళ్లి గ్యాస్ బర్నర్ పై ఉంచి పూర్తిగా దహనం చేశారు. తలను పూర్తిగా కాల్చిన తర్వాత మృతదేహాన్ని కూడా ఎవరూ గుర్తించరులే అనుకున్నారు. బాడీపై ఉన్న బట్టలు కూడా పూర్తిగా తీసేసి ఒక కవర్లో ఉంచేశారు. తల లేదు, బాడీ లేదు, బట్టలు కూడా తీసేశారు. కాబట్టి ఇక ఎవిడెన్స్ ఉండదనుకున్నారు. అయితే సగం కాలిన భవానీ శంకర్ తల, మొండెం దుస్తులను కారులో ఉంచి ఇద్దరు కూడా సావర్ అడవులకు బయలుదేరారు. హత్యకు ఉపయోగించిన గొడ్డలని ఆకాశీయ పొదల్లో విసిరేశారు. ఇద్దరు తలా, మొండెం ఇతర వస్తువులను బనాస్ నదిలో పడేయాలని అనుకున్నారు. అయితే అప్పుడే పోలీస్ పెట్రోలింగ్ కారు ఎదురుగా వచ్చినప్పుడు భయపడిపోయారు. దీంతో ప్లాన్ ని చేంజ్ చేసేశారు. బాడీని బావిలో వేసేసి బట్టలు అలాగే తెంపిన తలను మరోచోట విసిరేసి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్లిపోయారు. సరే, అసలు ఇంత దారుణంగా భర్తను చంపాల్సిన అవసరం ఏంటని పోలీసులు నిలదీశారు. దీనికి నిధి చెప్పిన సమాధానం విని షాక్ అయ్యారు పోలీసులు. ఆస్తిని ఎక్కడ తన తల్లిదండ్రులకు ఇచ్చేస్తాడన్న భయంతో చంపేశానని చెప్పింది నిధి. అలాగే ముంబై, ఢిల్లీలకు వెళ్లి నైట్ క్లబ్బుల్లో అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నాడన్న కారణంతోనే చంపేసినట్లు నిధి చెప్పుకొచ్చింది. తన భర్తను చంపడం ఒక్కదాని వల్ల కుదరదని డ్రైవర్ అశోక్ వైష్ణవ్కి డబ్బు, కారు ఆశ చూపించి ట్రాప్ చేసింది. ఇక అశోక్ కూడా తన భర్త దగ్గర తీసుకున్న డబ్బుకి ఫైనాన్స్ చెల్లించిన అవసరం లేదని చెప్పి మర్డర్ ప్లాన్ లోకి తీసుకొచ్చింది. ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేసినప్పటికీ చివరికి ఇలా దొరికిపోయింది. ఇప్పుడు మంచి భర్తను కోల్పోయానని పోలీస్ స్టేషన్ లో రోధిస్తోంది నిధి. మరి ఇలాంటి భార్యను ఏం చేయాలి? ఉట్టి పుణ్యానికి తన భర్తను చంపేసింది. మరి ఈమెకి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.